Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నిన్న ఆస్ట్రేలియాలో జరిగిన ఒక ఉగ్ర దాడి గురించి తెలుసుకుందాం. నిన్న ఆస్ట్రేలియాలో హనుకా అనే ఒక ఈవెంట్ సిడ్నీలోని బండి అనే ఒక బీచ్లో జరుగుతుంది. ఈ ఈవెంట్లో ఎక్కువగా యూదులు పాల్గొనడం జరిగింది. కాకపోతే ఈ ఈవెంట్ జరుగుతూ ఉన్న సమయంలో ఒక ఇద్దరు టెర్రరిస్టులు వచ్చి విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో ఆ కాల్పుల్లో దాదాపు పదిహేను మంది వరకు మరణించారనే వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఒక నలభై మంది వరకు గాయపడ్డారని కూడా మనకి తెలుస్తుంది. కాకపోతే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా తండ్రి కొడుకులుగా నిర్ధారించడం జరిగింది. వాళ్ళ కాల్పులు మొదలెట్టిన తర్వాత వాళ్ళ మీద పోలీసులు ఎదురు కాల్పులు జరగడంతో దాంట్లో తండ్రి అయినటువంటి సాజిద్ అక్రమ్ అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఈయన వయసు దాదాపు యాభై సంవత్సరాలు ఉంటాయి. అదేవిధంగా ఆయన కుమారుడైనటువంటి నవీద్ అక్రమ్, ఆయన వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఆయనకి స్వల్ప గాయాలతో ఆయన బయటపడ్డాడు. ఆయన హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఆయనకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ వీళ్ళ ఇద్దరు వ్యక్తులు మూలాలు పాకిస్తాన్లో ఉన్నాయని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఈ ఉగ్రదాడి జరగడానికి ముందు ఇజ్రాయెల్ ప్రభుత్వం ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. అక్కడ యూదులు ఒక ఫెస్టివల్ చేసుకుంటున్నారు, ఒక ఈవెంట్ జరుగుతుంది, ఆ ఈవెంట్ మీద ఉగ్రవాదులు దాడి చేసే అవకాశం ఉంది, కాబట్టి ఈ విషయంలో అవసరమైన సెక్యూరిటీ మెజర్మెంట్ మెజర్స్ తీసుకోండి అని చెప్పి ఆస్ట్రేలియాకి సలహా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆస్ట్రేలియా ఈ విషయంలో అంత సీరియస్గా తీసుకోలేదు. దానితో ఈ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు అనేవాళ్ళు ఇద్దరు మిషన్ గన్స్ పట్టుకొని బీచ్లో ఈ ఫెస్టివల్ జరుగుతున్న ప్లేస్లో కొద్దిగా దూరంగా ఉండి, అది కూడా కొద్దిగా ఎత్తులో ఉండి అక్కడి నుంచి విచక్షణారహితంగా కాల్పులు జరపడం జరిగింది. ఈ కాల్పుల్లో పదిహేను మంది చనిపోయారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచంలో జరుగుతున్న మెజార్టీ ఉగ్రదా ఉగ్రవాదుల దాడుల్లో ఆ ఉగ్రవాదుల మూలాలు పాకిస్తాన్ నుంచే రావడం జరుగుతుంది. మరి ఈ విషయంలో పాకిస్తాన్ అనేది ఏ విధంగా స్పందిస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదని సింపుల్గా చెప్పేస్తారు. కాకపోతే ఇక్కడ ఇజ్రాయెల్ మాత్రం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యూదుల జనాభా చాలా తక్కువగా ఉంది. వాళ్ళు ఒక్క యూదుడు కూడా ఎక్కడైనా సరే చనిపోతే వాళ్ళు ఆ విషయంగా చాలా సీరియస్గా ఉంటారు. కాబట్టి ముందు ముందు ఇజ్రాయెల్ ఈ విషయంలో ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.